ఈరోజు ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉన్న అమ్మవారు భక్తుల కోరికలను తీర్చడానికి మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనాన్నిస్తున్నారు. ఒకప్పుడు ఉజ్జయినిని విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉండేవాడు. తన పరిపాలన గురించి వివరాలు తెలుసుకోవడానికి ప్రత్యేకమైన మనుషులను గూఢాచారులుగా నియమించడం జరిగింది. ఆయన ఉజ్జయినిలో మాత్రమే ఉండకుండా అన్ని దేశాలను పర్యటించి వచ్చేవాడు. అందుకే ఈ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు దేశ విదేశాలు తిరిగి అక్కడ జరిగిన వింతలను, విశేషాలను చెప్పడానికి విక్రమార్కుణ్ణి సందర్శించడానికి వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి విక్రమార్కుడు వేటకు వెళ్ళి ఉన్నట్లు తెలిసి ఆయన రాక కోసం నిరీక్షించే నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు వచ్చిన రోజే అనుకోకుండా విక్రమార్కుడు వేటను ముగించుకొని తిరిగి నగరానికి చేరుకున్నాడు. అప్పుడు గూఢాచారులు ఆయనకు నమస్కరించారు. తర్వాత విక్రమార్కుడు సింహాసనాన్ని అలంకరించగానే గూఢాచారులు తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఎక్కడికి వెళ్ళినా విక్రమార్కుణ్ణి, ఆయన పాలనను మెచ్చుకునేవారే కానీ పరిపాలన గురించి నొచ్చుకునేవారు లేరు అని విన్నవించారు. ఆ తర్వాత ఒక గూఢచారి ఇలా చెప్పాడు. మేము చూసి వచ్చిన ప్రదేశాలలో ఒకచోట మహా అద్భుతమైనటువంటి విశేషం కంటపడింది అని అన్నాడు. ఏమిటది అని ఆతృతతో అడిగాడు విక్రమార్కుడు. వింధ్యాపర్వత సమీపంలో అంధకారమైన ప్రదేశం ఉంది. అక్కడ మహాకాళి ఆలయం ఉంది. అందులో ప్రతిష్ఠించబడిన మహాకాళి విగ్రహం అమితమైన భయంకరంగా కనిపిస్తుంది. ఆ విగ్రహం ముందు విశాలమైన నుయ్యి మాదిరిగా ఒక పెద్ద గొయ్యి ఉంది. ఆ లోపలి నుండి ఎన్నో త్రిశూలాలు పై వరకు ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. వాటిపైన పెద్ద తొట్టి కూడా ఉంది. ఆ అగాధం అవతలగా ఒక గట్టు ఉంది. ఆ గట్టు మీద నిలబడి ఎగిరి తొట్టెను పట్టుకోవాలి. దానిని వెంటనే ఖండించేయాలి. ఆ విధంగా ఎవరైతే చేస్తారో వారికి మహాకాళి ప్రత్యక్షమై అతని కోరికలను తీర్చి కోరిన వరాలను ఇస్తుందట. ఇదంతా లిఖించబడిన ఫలకము అక్కడే ఉంది. ఈ పని ప్రయత్నించి చేయలేని వారు అక్కడ ఉన్న త్రిశూలాల మీద పడతారు. ఆ త్రిశూలాలు తక్షణం వారి శరీరంలో దిగబడతాయి. వాళ్ళు ఖచ్చితంగా మరణించి తీరుతారు అని అన్నాడు ఆ గూఢాచారి. ఆ మాటలు విన్న విక్రమార్క మహారాజు అందుకు ఎవరూ ప్రయత్నించలేదా అని అడిగాడు. అందరికీ ప్రాణభయం ఉంటుంది కదా.
ఎవరైనా ఆ పనిని ఎందుకు చేస్తారు అని చెప్పాడు ఆ గూఢాచారి. తమరు ఆ ఆలయాన్ని దర్శించే అభిప్రాయం ఉందేమో అని దారి చూపించడానికి ఒక బిల్లుణ్ణి వెంట తీసుకొని వచ్చాము అంటూ వాళ్ళతో ఉన్న ఒక మనిషిని చూపించారు. ఆ బిల్లుడు విక్రమార్కుడికి నమస్కరించాడు. రాజు వెంటనే మహామంత్రి భట్టిని చూశాడు. సోదరా, నాకు ఆ ఆలయాన్ని సందర్శించాలనే అభిప్రాయం కలిగింది. నేను వచ్చే వరకు రాజ్యపాలన చూస్తూ ఉండు అని భట్టికి చెప్పాడు. అందుకు భట్టి అంగీకరించాడు. విక్రమార్కుడు విల్లుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఆ నిర్ణీత ప్రదేశం అమితమైన భయంకరంగా కనిపించింది. క్రూరమృగాలు విజయవిహారం చేస్తున్నాయి. ఎక్కడ చూసినా గుహలు, పొదలు, ముళ్ళ పొదలు, లోయలు ఉన్నాయి. వాటిని దాటి నడుస్తున్నారు వారిద్దరూ. అలా కాళికాదేవి ఆలయానికి చేరుకున్నారు. ఆ బిల్లుడు ఆలయంలోని రాతి ఫలకాన్ని, కాళీదేవిని, త్రిశూలాలను, గట్టును చూపించి మరోసారి వివరంగా చెప్పాడు. విక్రమార్కుడు అక్కడ ఉన్న ప్రదేశాన్ని నిశితంగా గమనిస్తున్నాడు. అది చాలా భయానకంగా ఉంది. త్రిశూలాలకు పైభాగాన ఉన్న చెట్టు కొమ్మకు ఏడు ఇనుప గొలుసులు వేలాడుతూ ఉన్నాయి. అది ఒక మర్రి వృక్షం. దాని కొమ్మలే గొలుసులుగా వేలాడుతున్నాయి. అయితే దాని మీద నుంచి ఎగిరి ఆ ఏడు గొలుసులను పట్టుకోవాలి. ఒకే ఒక దెబ్బన ఖండించాలి అని అన్నాడు అక్కడికి వచ్చిన వ్యక్తి. విక్రమార్కుడు ఆ మాటలు విని అక్కడున్న వాటిని మార్చి మార్చి చూశాడు. అతనికి చనిపోతాననే భయం లేదు. ఆ పని సాధించడంలో విజయం సాధించాలి. వెంటనే ఆ పరికరాలను, కాళికాదేవిని మార్చి మార్చి చూస్తూ కొద్ది గడియల పాటు ఆలోచించాడు. మహాకాళి ఈ పద్ధతిని ఎందుకు పెట్టిందో అని కొద్దిసేపు ఆలోచించుకున్నా అతనికి సమాధానం చిక్కలేదు. ఆ వెంటనే తుంకి పక్కన ఉన్న ఒరలో నుండి ఖడ్గాన్ని బయటికి లాగాడు. దాన్ని కళ్లకు అద్దుకున్నాడు. ఆలయంలో ఉన్న కాళికా విగ్రహానికి తల వంచి నమస్కరించాడు. తక్షణం ఆ ఏడు గొలుసులను ఖడ్గంతో ఖండించి వేశాడు. పైన అతనికి ఏ విధమైన ఆధారం లేకపోవడంతో త్రిశూలాల మీద పడ్డాడు. అయినా అతనికి త్రిశూలాలు కుచ్చుకోలేదు. అందుకు కాళీమాత అదృశ్య రూపంలో తనను కాపాడింది అనుకున్నాడు. మాత కనబడకుండా తన రెండు హస్తాలతో త్రిశూలాల మీద పడిన విక్రమార్కుణ్ణి అందుకొని అవతల వైపున ఉన్న ఒడ్డున పడుకోబెట్టి అదృశ్యమయ్యాయి ఆ చేతులు. విక్రమార్కుడు త్రుళ్ళిపడి లేచి నిలబడి దిక్కులు చూశాడు ఆతృతగా. అక్కడ మహాకాళి అతడి ఎదుట ప్రత్యక్షమైంది. అతడు చేతులు జోడించి నమస్కరించి ఆమె దర్శనంతో తను ధన్యుడు అయినట్లుగా చెప్పాడు.
అప్పుడు కాళీమాత అతన్ని చెయ్యెత్తి దీవించింది. నాయనా విక్రమార్క, నీ సాహసానికి నేను ఎంతగానో మెచ్చాను. నీ వంటి సాహసవంతుడు చిరకాలం ఈ భూమి మీద ఉండి పాలించాలి. అది ధర్మం కాబట్టి నువ్వు వెయ్యేండ్లు రాజ్యపాలన సాగించమని ఆశీర్వదించింది. నీ పరిపాలన పూర్తయ్యే వరకు నీ సోదరుడు బట్టి కూడా వెయ్యి సంవత్సరాల పాటు నీతోనే ఉంటాడు. పరిపాలన పూర్తయిన తర్వాత మీ సోదరులిద్దరూ నాలోనే ఐక్యమవుతారు అని దీవించింది ఆ తల్లి. ఆనందభరితుడైన విక్రమార్కుడు చేతులు జోడించి నమస్కరించాడు. అమ్మా, నాదొక కోరిక. నీవు ఈ మహా అరణ్యంలో అంధకారమయంలో ఉండడం కంటే మా రాజ్యంలో నివసించమని, మా కుటుంబమే కాకుండా మా ప్రజలు కూడా మీకు నిత్యం పూజలు చేస్తారని నా కోరిక. దయ ఉంచి దయచేయండి అని వేడుకున్నాడు. ఆ తర్వాత బహు కొద్ది కాలానికే కాళీమాత విగ్రహాన్ని తమ రాజ్యానికి తరలించాడు. అక్కడ కాళీమాత ఆలయాన్ని ఎంతో ఖర్చు పెట్టి నిర్మించాడు. విగ్రహ ప్రతిష్ఠ అవగానే ఈ ఉదంతం మొత్తం తమ ప్రజలకు తెలియజేశాడు. ఆ తర్వాత జరిగిన విషయాన్ని మొత్తం బట్టికి అక్షరం విడవకుండా తెలియజేశాడు. ఆయుష్ను వెయ్యి సంవత్సరాలు పెంచిందని, నాతో పాటు వెయ్యి సంవత్సరాలు నీవు కూడా ఉంటావని తెలిపింది అని చెప్పి కాళికాదేవి అనుగ్రహం వలన మనమిద్దరం వెయ్యి సంవత్సరాలు విడిపోకుండా జీవించగలము అని అన్నాడు. బట్టి బాగా ఆలోచించాడు. అతనికి ఒక ఆలోచన కలిగింది. మహారాజా, ఆ దేవి మనకు వెయ్యి సంవత్సరాలు ఆయువును ప్రసాదించింది కదా. ఆ వరాన్ని బట్టి ఆ వెయ్యిని రెండు వేల సంవత్సరాలుగా ఆయుషును పెంచుతాను అని అన్నాడు బట్టి. అదేమిటి అన్నాడు విక్రమార్కుడు. అంటే వెయ్యేండ్ల రాజ్యపాలన సాగించమంది కదా. మీరు ఆరు మాసాల రాజ్యపాలన, ఆరు మాసాలు దేశ పర్యటన సాగిస్తూ ఉంటారు కదా. మీరు లేని సమయంలో రాజ్యపాలన సంబంధమైన పనులు నేను చూస్తూ ఉంటాను. ఈ విధంగా సాగించినట్లయితే రాజ్యపాలన చేయడానికి మీరు రెండు వేల సంవత్సరాలు జీవించి ఉండాలి. మీతో పాటు నేను కూడా ఉండాలి కదా అన్నాడు బట్టి. బట్టి యుక్తితో చెప్పిన దానికి ఎంతగానో ఆనందించాడు విక్రమార్కుడు. అంతేకాకుండా ఆనాటి నుండి ఆరు మాసాలు రాజ్యపాలన చేస్తూ ఆరు మాసాలు దేశ పర్యటన సాగించాడు. ఆ రోజు నుండి నేటి వరకు ఉజ్జయిని నగరంలో కాళీమాత ప్రజల చేత ఘనంగా పూజలు అందుకుంటుంది.